హలో, హాయ్, నమస్తే, welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. బీఆర్ఎస్ పార్టీలో గెలిచి congress పార్టీలోకి ఎంట్రీ ఇచ్చిన telangana కు చెందిన పది మంది శాసనసభ్యుల భవిష్యత్ ఏంటి? suprim court వీరి విషయంలో కీలకమైన తీర్పు ఇచ్చేసింది. ఆ పది మందిపై ఖచ్చితంగా మూడు నెలల లోపలే స్పీకర్ నిర్ణయం తీసుకోవాలంటూ suprim court ఆదేశాలు జారీ చేసింది. అవును, telangana లోని మరి ముఖ్యంగా హైదరాబాద్ పరిసర ప్రాంతాలకు చెందిన పది మంది శాసనసభ్యులు బీఆర్ఎస్ను వీడి congress కండువా కప్పుకున్నారు. దీన్ని వ్యతిరేకిస్తూ బీఆర్ఎస్ పార్టీ నేతలు హైకోర్టుకు వెళ్లారు. ఆ తర్వాత సుప్రీంకోర్టుకు వెళ్లారు. suprim court అనేక దఫాలుగా దీన్ని విచారించి తుది తీర్పు ఇచ్చింది. ఖచ్చితంగా మూడు నెలల లోపలే వాళ్ళ విషయంలో స్పీకర్ చర్య తీసుకోవాలంటూ suprim court చెప్పేసింది. మరి ఈ పది మంది భవిష్యత్తు ఏంటి? మళ్ళీ ఉప ఎన్నికలు వస్తాయా? అనర్హత వేటు పడుతుందా? వీళ్ళ ఎమ్మెల్యేగిరి పోతుందా? శాసనసభ సభ్యత్వాలు రద్దవుతాయా? ఉప ఎన్నికలు వస్తాయా? ఏంటి పరిస్థితి? అంత ఈజీగా ఉప ఎన్నికలు వస్తాయని మాత్రం చెప్పలేం. టెక్నికల్ గ్రౌండ్స్లో వీరి శాసనసభ సభ్యత్వాలు రద్దు కాకపోవచ్చు. అధికారికంగా వీళ్ళెక్కడ బీఆర్ఎస్కు రాజీనామా చేసి congress లో చేరినట్టు ఆధారాలు లేవు, టెక్నికల్గా ఆధారాలు లేవు. ఇది కూడా ఈ ఎమ్మెల్యేలకు ప్లస్ పాయింట్ కావచ్చు. తాము పార్టీ మారలేదని, congress తో సఖ్యతగానే ఉన్నామంటూ చాలామంది శాసనసభ్యులు అఫిడవిట్లు కూడా చేశారు కోర్టులో. ఇది కూడా ఒక టెక్నికల్ గ్రౌండే. ఈ గ్రౌండ్స్ ఆధారంగా స్పీకర్ వీరు congress ఎమ్మెల్యేలు కాదు, బీఆర్ఎస్లోనే ఉన్నారంటూ టెక్నికల్ పాయింట్ చెప్పి వీళ్ళను సేవ్ చేయొచ్చు. అయితే ఏం జరగబోతుంది? ఈ టెక్నికల్ గ్రౌండ్స్పై బీఆర్ఎస్ మళ్ళీ సుప్రీంకోర్టుకు వెళ్ళవచ్చు. ఇది కూడా పెద్దగా వర్కౌట్ అయ్యే అవకాశం లేదు. వాళ్ళు బీజేపీ బీఆర్ఎస్కు రాజీనామా చేయలేదు, బీఆర్ఎస్కు అఫీషియల్గా ఎక్కడ ఏ పత్రం మీద రిజైన్ చేసే చేయలేదు, congress పార్టీలో చేరలేదు. టెక్నికల్గా మాత్రమే చెప్తున్నా, congress పార్టీలో చేరుతున్నట్టు ఎక్కడ ఆధారాలు ఉన్నట్టు వాళ్ళు చూసుకోలేదు, జాగ్రత్త పడ్డారని చెప్పవచ్చు. ఇలాంటి టైంలో అధికారిక పార్టీ అధికారిక కార్యక్రమాల్లో తాము పాల్గొంటున్నాం, ఒక శాసనసభ్యుడిగా తమకు పార్టీ కాకుండా గవర్నమెంట్ నిర్వహించే కార్యక్రమాల్లో పాల్గొనాల్సిన అవసరం ఉంటుంది, ప్రోటోకాల్ ఉంటుంది, ఆ కార్యక్రమాలకు తాము వెళ్తామన్నట్టు ఎమ్మెల్యేలు వాదించవచ్చు. మరి నెక్స్ట్ స్టెప్ ఏంటి? బీఆర్ఎస్ ఏం చేయబోతుంది? ఎలాగో టెక్నికల్ గ్రౌండ్స్లో అనర్హత నుంచి ఈ ఎమ్మెల్యేలు తప్పించుకోవచ్చు. స్పీకర్ అదే విధంగా నిర్ణయం తీసుకోవచ్చు. ఏం లాభం? మళ్ళీ సుప్రీంకోర్టుకు వెళ్ళాలి. టెక్నికల్గా ఎలాంటి ఎవిడెన్స్ లేవు కాబట్టి సుప్రీంకోర్టు కూడా ఏం చేయకపోవచ్చు. అయితే బీఆర్ఎస్ ఈ సమస్యను పరిష్కరించుకునేందుకు, ఈ సమస్యను ఎదుర్కొనేందుకు పెద్ద ఎత్తున కృషి చేయాల్సిన అవసరం ఉంటుంది. ఈ లోపల నెలలు గడవచ్చు, సంవత్సరాలు గడవచ్చు. స్పీకర్కు మూడు నెలల టైం ఇచ్చారు. ఆ టైంలో టెక్నికల్ గ్రౌండ్స్లో స్పీకర్ ఎలాంటి అనర్హత వేటు వెయ్యకపోవచ్చు, వెయ్యరు కూడా. ఇలాంటి టైంలో బీఆర్ఎస్కు ఈ పోరాటం అంతా వృధా ప్రయాస కావచ్చు. కొన్ని రోజులు, నెల కావచ్చు, సంవత్సరం కావచ్చు, రెండు సంవత్సరాలు కావచ్చు. ఈ లోపలే మళ్ళీ ఎన్నికలు వస్తాయి, మళ్ళీ సేమ్ పరిస్థితి. అయితే ఒకవేళ ఉప ఎన్నికలే వస్తే ఏంటి? దాన్ని కూడా congress పార్టీ గ్రౌండ్ ప్రిపేర్ చేసుకుంటున్నట్టు ఉంది. ఈసారి జూబ్లీహిల్స్లో గెలిచి తమ పార్టీలో చేరిన ఎమ్మెల్యేలకు భరోసా ఇవ్వాలని congress పార్టీ వ్యూహరచన చేస్తోంది. ఏదైతేనేం సుప్రీంకోర్టుకు వెళ్ళినా, బీఆర్ఎస్ ఎన్ని పిటిషన్లు వేసినా జంపు జిలానీలైన ఈ ఎమ్మెల్యేలు సేఫే కావచ్చు.